హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు ఏమేమి చేస్తున్నానంటే నువ్వులు వేంపేసుకుంటున్నాను. సో చూడండి, టమాటా పచ్చడి పొద్దున ఉడకబెట్టిన అనమాట. టమాటా చింతపండు వేసి ఉడకబెట్టిన నువ్వులు ఇప్పుడు చేస్తున్నమాట. మా టీటును స్కూల్కి వెళ్ళి తీసుకొని వచ్చి ఎండ ఫుల్గా ఉంది ఏదో కానీ. సో ఇవాళ పొద్దు పొద్దున్నే సాంబార్ చేసేసిన కదా, అందుకే ఏం పెట్టలేదు. సో అందులో కోసమని టమాటా పుదీనా చట్నీ చేస్తున్నాను అనమాట. నువ్వులు వేంపలేదు పొద్దున. సో ఇప్పుడు వాడిని తీసుకొని వచ్చేసి వానికి అన్నం తినిపించి ఇప్పుడు నేను మేము తినే టైంకి అని చెప్పేసి పచ్చడి చేస్తున్నాను. మళ్ళీ తినేస్తాడు ఇంకా వాడు. సో నువ్వులు వేంపేసుకున్నాను చూడండి. సో అదేంటంటే చింతపండు, టమాటా, కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టి పెట్టినా అనమాట. సో రుబ్బేయచ్చు అని చెప్పేసి సో రుబ్బిన కలిపి పెట్టేసిన పక్కకి. సో ఇక పచ్చిమిర్చిని పుదీనా వేపేసుకున్నా, జార్లో వేసుకున్నా అనమాట. అది చూపించలేదు ఎందుకంటే ఊరికే చూపిస్తూనే ఉంటా కదా. సో పొద్దున వేపేసి పెట్టిన అనమాట. సో మిక్సీలో వేసేసుకుంటే సరిపోతుంది చక్కగా. నువ్వులు వేస్తే బాగుంటాయి, పల్లీలు వద్దని చెప్పేసి నువ్వులు వేపుకున్నాను అనమాట. సో ఒక్క చేతితోని మొబైల్ పట్టుకున్నా, ఒక్క చేతితోనే ఆడుతున్నా అనమాట. సో పెట్టేసినాను చూడండి. సో ఒక్క చేతితో కష్టం కదా ఎంతైనా. సో ఇలాంటి ప్లగ్గులు పెట్టాలంటే ఇంకా కష్టం, బాగా ప్రెస్ చేయాలన్నమాట. సో పొద్దున ఏమి వండినా చూడండి, రైస్ వండేసిన. సో పొద్దున అంటే పొద్దున వండేసిన, ఇప్పుడు మాకనమాట సాంబార్ చేసిన పొద్దున. సో రెండు గిన్నెలు అనమాట, పొద్దున పొద్దునకే సాయంత్రం సాయంత్రం అని చెప్పేసి నేను పెడతా. ఇగో ఇది ఈవినింగ్ అనమాట. సో రెండు కలిపితే పో అడుగు అడుక్కుంటే పై నీరు నీరుకుంటుంది కదా, అందుకోసమని పైది ఇప్పుడు వాడుకుంటాం, నైట్ కాదనమాట. ఏమన్నా మిగిలితే రేపటికి ఉంటుంది. సో పాలు మా ఓరియా పాపం వామిటింగ్ చేసుకుంటుంది, దానికోసం కాచి పెట్టినాను. సో సేమియా తులసి దళం చూడండి ఎట్లా అయిపోయింది కలరు వేడికి. సో మామిడికాయ చట్నీ అది అదనమాట. ఇప్పుడు పచ్చడి పట్టేసుకుందాం మనం. చక్కగా పట్టేసుకొని తినేస్తే వేడి వేడిగా సూపర్ ఉంటుంది అనమాట శనివారం. సో పొద్దున్నే సాంబార్ చేసిన అనమాట. సిక్స్ థర్టీ కల్లా అయిపోయింది. మా సోని పట్టుకుపోయింది కదా, కాలేజ్ స్టార్ట్ అయింది కాబట్టి పొద్దున్నే చేయడం అయింది. మధ్యాహ్నం రావాడమ్మో నేను రానంటా, నా జుట్టు అంతా ఊడిపోయింది చూడండి. సో ఈ బాగా ఊడిపోతుంది జుట్టు, సన్నగా అయిపోయింది. సో అది అక్కడ పెట్టేసినాను. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. అది అయిపోయింది కదా పచ్చడి. తాలింపులోకి ఆయిల్ వేసినాం, కడాయి పెట్టేసుకొని ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకుంటాను అనమాట. సో రెండు తీసిన, ఒకటి పెద్దది అయితేనే సరిపోయేది కానీ రెండు చిన్న చిన్నగా ఉన్నాయి, ముప్పై ఐదు రూపాయలు కానీ గోళీలా గోళీల కన్నా కొంచెం పెద్దగా ఉన్నాయి. సో అది తొక్క తీయాలంటే మనకు అదైతే నేను మామూలుగా తక్కువ రేట్ అయితేనే మేము ఇంత తీసి పడిద్దును. సో అందుకే తొక్క నెమ్మదిగా తీసుకుంటాను. ఉల్లిగడ్డ పొట్టును సన్నగా తరిగేసి పచ్చడిలో వేస్తే బాగుంటుంది అనమాట. మనం మిక్సీలో వేస్తే అంత నలిగిపోయి తుక్కు తుక్కు బాగుండదు అనమాట. సో అందుకోసమని కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకుంటే చక్కగా ఉంటుంది అనమాట. కలిపేసుకోవచ్చు. సన్నగా కట్ చేస్తాను, అయినా సరే ఒక పెద్దగా వచ్చేసింది చూడండి, అంత తీస్తేనే వస్తుంది, లేకపోతే ఆ పొట్టు కూడా వస్తలేదు. కొన్ని కొన్ని గడ్డలు అయితే లోపల పాడైపోతున్నాయి అవి అట్లా. సో దాన్ని దాని మీద కట్ చేయరాదు నాకు, అట్లా పెడితే టక్కున ఎగురుతూ ఉంటాయి నాకు. ఎంత కట్ చేద్దామని చూడండి, నాకు ఇట్లా చేతిలో పట్టేసుకొని కట్ చేస్తే నాకు ఫాస్ట్గా అవుతుంది అనమాట. కాదు అప్పటికి రెండు ఎగిరినాయి ముక్కలు. నాకు చేతిలో అయితేనే చక్కగా కటింగ్ అవుతాయి, దేని మీద పెట్టి కటింగ్ రాదు. మా డాలికి వస్తుంది కానీ నాకు అట్లా రాదు. ఇట్లా చేతుల్లో సన్నగా కట్ చేసుకుంటా చిన్న చిన్నగా కట్ చేయాలన్నమాట. కట్ చేసి మనం అలా కలుపుకుంటాం అనుకో చక్కగా నోటి దాకా చూడండి ఎంత ఫాస్ట్గా అవుతుందో కదా, అట్లా అయిద్ది అనమాట. సో ఎందుకు నేను ఏం కర్రీ చేయలేదు, సాంబార్ పొద్దున్న చేసి ఇంకా వేరే నేను క్యాబేజీ ఫ్రై చేసుకుందాం అనుకున్నాను కానీ చేయలేదన్నమాట. ఎందుకంటే బియ్యం చేసిన ఇవాళ. So three years back rice ఉండే, సో వేస్ట్గా అట్లనే పడిపో ఉంటానే కొంచెం చెరిగితే అది ఇదని చెప్పేసి చెరిగిన, అందుకోసం లేట్ అయిందనమాట. ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు వేసుకున్నాను. ఒక డబ్బడికే రెండు గంటల సేపు అయిందనమాట. కొంచెం అంతా తవుడు ఉంది అందులో, ఏం లేదు కానీ తవుడు, ఆ తవుడు అంతా జరిగినాను డబ్బాలో పోసుకున్నాను అనమాట. డబ్బాలో పోసుకొని స్నానం చేసి అయ్యేసరికి టకటక అది అయిపోయింది. కొంచెం నెయ్యి వేస్తాను, నెయ్యి వేస్తే బాగుంటుంది కదా ఏ పచ్చళ్ళనైనా. సో జర్ర జారిపోయింది, స్పూన్ చిన్నది పట్టుకున్నా కదా, జారి లోపల పోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి, స్టవ్ ఆన్ చేయలేదు, ఆఫ్ చేసుకున్నా, లేకపోతే తాలింపు గింజలు మాడిపోతాయి కదా. మళ్ళీ వేస్తున్నాను అనమాట. మా లైటరు నేను మార్చట్లేదు, అట్లనే ఉంచుకుంటాను. అది బాగానే వస్తుంది కదా, ఏదో అట్లా ఊడిపోయింది అది. అది రెండు చేతులతో పెట్టి కొడుతూ ఉంటాను అనమాట. మా సోనేమో తిడుతూ ఉంటుంది, ఆ కొత్త తీయరా అదే ఉన్నది కదా ఏం చేసుకుంటే అంటది, ఇది పని చేస్తుంది కదా ఏమవుతుందని నేను అంటాను అనమాట. సో ఉల్లిపాయలు చూడండి ఎంత ఫాస్ట్గా కట్ చేస్తా అంటే అట్లా చేతితో పట్టుకొని తొందరగా అయిపోతుంది నాకు. ఇట్లా దేని మీద పెట్టి కట్ చేయాలంటే అస్సలు కాదు నాకు అట్లా. మా ఓరియమ్మకు వామిటింగ్స్ అయినాయి పాపం. అది నైట్ ఏం చేసింది ఆడుకుంటప్పుడు అదిగో అట్లా పిసకాలన్నమాట. పిసికి సన్నగా ఉన్నాయి కదా, పిసికేసి కలిపేసుకుంటే చక్కగా ఉంటాయి అన్నమాట. ఇంకా మనము నైట్ వరకు తింటే ఇంకా చాలా బాగుంటాయి. చపాతీలు చేస్తా కదా, చపాతీలకు కదా ఒక ముక్క ఆపేసిన ఎందుకని చెప్పేసి బాగానే అయినాయి ముక్కలు, మరీ ఓవర్గా వేసుకున్నా బాగుండదు కదా. సో అట్లా నువ్వులు, టమాటా, పుదీనా చట్నీ అనమాట, సూపర్. అట్లా అది అయిపోయినాక అది తాలింపు కలిపేసుకున్నాం అనుకో మనం, ఇంకా చక్క చక్క సుర్రు అనేసి అయిపోద్ది అనమాట. వాయిస్ ఇస్తున్నాను నేను. మా టీటీ ఏం చేసిండంటే ఫుల్గా టీవీ పెట్టుకుంటాడు వాడు స్కూల్ నుంచి వచ్చిండంటే, అందుకోసమని వాయిస్ ఇస్తున్నాను నేను అనమాట. అట్లా అది కొంచెం అట్లా తీసేసుకున్నామంటే ఏం కాదు. మళ్ళీ వడియాలు ఎంపుకోవాలి కదా మనం సాంబార్లకి, వడియాలు ఎంపారు, పచ్చడి వడియాలు సూపర్. ఇంకా మనకి వడియాలు చేస్తున్నా అని చెప్పినాను కానీ అవి వేంపి ఎప్పుడు చూపించలేదు కదా, అందుకోసమని ఇవి వేపుతున్నా ఇక సాంబార్లకి. చూడండి ఎప్పుడు వేపుకున్నా వాళ్ళు నైట్ ఏం చేస్తారంటే తినడానికి పెట్టుకుంటారు, కానీ అన్నంలో కంటే ఎక్కువ చిప్స్ లాగా తింటారు టీవీ చూసుకుంటా. సో ఇవాళ వేపుతాను చూడండి. కడాయి పెట్టేసుకున్నా, పచ్చడి అంతా కలిపేసుకుంటాను. మళ్ళీ కలిపి పక్కకు పెడితే అయిపోద్ది అనమాట. టేస్ట్ చూస్తే మాత్రం సూపర్గానే సరిపోయింది మంచిగా, అన్నీ ఉప్పు కారం అది అంతా అట్లా. అది చూడండి నేను డబ్బా ఆయిల్ తీసి పోసినాను. సో కవర్ పెడతా అనమాట చిన్నగా. ఆయిల్ ఎందుకో ఎంత మంచి డబ్బాకైనా సరే ఆయిల్ అంతా చుట్టూ వస్తుంది కదా, అందుకే నేను కవర్ తొడిగించుకుంటా ఆయిల్ డబ్బాలకి. ఒక డబ్బా తొడిగించి పెట్టినామనుకో మళ్ళీ కవర్ తీసేసి మళ్ళీ కొత్త కవర్ వేస్తూ ఉంటా. సో అట్లా ఆయిల్ వేడెక్కేసరికి అది చక్కగా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. అయితే మా ఓరియమ్మకి ఏమైందంటే బాల్ ఆడింది, పాత బాల్ ఎప్పటిదో ఉండే లోపల స్పాంజ్ ఉంటుంది కదా, అది చేసేసింది. ఆ పచ్చడి సూపర్ ఉంది చూడండి, టేస్ట్ చూసిన ఉప్పు ఎట్లా ఉందని చెప్పేసి అంతా కరెక్టే ఉందన్నమాట. స్పాంజ్ ముక్కలు తినేది వాంట్ చేసుకున్నది ఒక నాలుగైదు సార్లు. ఆ స్కూల్ పక్కకు మాకు చిప్స్ షాప్ ఉన్నది. ఇప్పుడు మా టీటుకు స్కూల్ మారింది కదా అక్కడ, అంటే ఈ స్కూలే తీసి మా ఇంటి పక్కకు ఉండే తీసేసి దూరం పెట్టేసిండ్రు. అక్కడ పక్కకు చిప్స్, అమ్మ చిప్స్ కొన్నామంటే నేను డబ్బులు తీసుకెళ్ళట్లేదు. సో ఇవాళ డబ్బులు పట్టుకోమైనా వంద రూపాయలకు పావు కిలో చిప్స్ అప్పుడప్పుడే వేస్తూ ఉంటారు అనమాట ఫ్రెష్గా. సో వడియాలు చూడండి, బియ్యం వడియాలు, అవి సగ్గు బియ్యమే అనమాట, రవ్వ సగ్గు బియ్యమే. నిన్న నైట్ వేయించుకున్నారు వాళ్ళు తినడానికని, ఒక రెండు ఉన్నాయన్నమాట, మళ్ళీ తీయలేదు ఇంకా, ఆ రెండే వేపేస్తున్నా. నాకేమో ఇవి తీయ తినబుద్ధి కాదు పాపడాలి. సో అవి అయితేనేమో మంచిగా చక్రాల్లాగా ఉంటాయి, అవి ఎంత ఒక రెండు ఉన్నాయి కదా అని చెప్పేసి అవి వేపిన. మా సోని వాళ్ళకేమో అవి ఇష్టం అనమాట, అప్పడాల్లాగా ఉన్నాయి. సో చక్కగా మల్లెపూలాగా వస్తాయి. సో ఇవి ఏం చేసిన అంటే నేను బియ్యం కడిగి ఆరబోసి ఎండినాక మిక్సీలో పట్టిన అనమాట, రవ్వ రవ్వ పట్టేసి చక్కగా ఒక్క ఒక్క గ్లాస్కు ఆరు గ్లాసుల వాటర్ పోసి మంచిగా ఉడికించి పోసిన అనమాట. బియ్యం రవ్వ మిక్సీలోనే సూపర్గా వచ్చేసింది. కొంచెము ఏంటి మన ఒక పావు కిలోని సగ్గు బియ్యం పోసిన, అవి కూడా ఉడకబోసి సూపర్గా వచ్చినాయి. మంచి ఎండలో పోసిన, రెండు రోజులు పన్నా నేను ఆ రోజు. సో మబ్బు మబ్బు ఉన్నాయి రెండు రోజులు అని చెప్పేసి ఆ రోజు ఏం చేసిన అంటే తొమ్మిది గంటలకు ఎండ వస్తుందో రాదా అని చెప్పేసి తొమ్మిది గంటలకు ఉడకబెట్టిన, ఏం పని లేదని చెప్పేసి మంచి ఎండలో పోసిన రెండు గంటలకు. సో దిమ్మ తిరిగిపోయింది, రెండు రోజులు పన్నా అనమాట. అంటే పన్నంటే కానీ సంవత్సరం అంతా తింటారు కదా పిల్లలు చక్కగా, అట్లా టైంపాస్కు. సాంబార్కు అప్పుడప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు టైంపాస్కి వేపుకుంటూ ఉంటారు అనమాట. పోయినసారి ఇట్లనే ఒక డబ్బాలో పోసిన మర్చిపోయాను అనమాట, పైన సిజ్జ మీద పెట్టిన. మొన్న డబ్బాలు సర్దుతుంటే అందులోకి వెళ్ళినాయి పడేసిన. ఇంకా మళ్ళీ ఇక మధ్య మధ్యలో ఆరబెడితేనేమో తినొచ్చు కానీ ఎప్పుడో అట్లనే తింటే ఎట్లుంటుంది అని చెప్పేసి అవి తీసి పారబోసిన అనమాట. సో సరిపోతాయి కదా అంతే, తలా ఒక నాలుగు వేసుకుంటాం చాలా అనమాట. డిష్ అయినాయి. మా టీటు బాబా చిప్సే తింటాడు, ఆలు చిప్స్. ఇంకా మనకి కారం ఫ్రెష్గా అప్పటికప్పుడే వేసిస్తా అంటాడు అనమాట. అన్నీ అమ్ముతారు అక్కడ.